ఆ రోజు కలెక్టర్ మేడం బంధువుల వివాహానికి వెళ్లాల్సి వచ్చింది. కానీ ఆఫీస్కి అప్పటికే లేటుగా వచ్చారు. పని మొత్తం పూర్తి చేసుకుని వెళ్లాలని నిర్ణయించుకుంది. చివరికి త్వరగా పని ముగించుకుని మంచి దుస్తులు ధరించి తన బంధువుల వివాహానికి స్టార్ట్ అయ్యారు. అయితే అప్పటికే ఆలస్యమవడంతో బంధువుల ఇంటికి హడావిడిగా బయలుదేరారు. కానీ అప్పుడే ఆమె కారు వెనుక టైరు ఊగడం మొదలైంది. అది గమనించిన ఆమె, అబ్బా, ఈరోజు పెళ్లికి వెళ్లడం మరింత ఆలస్యమవుతుంది అని అర్థమైపోయింది. ఆమె వెంటనే దిగి వెనక టైరును చూడగానే అది కాస్త పంక్చర్ అయి కనిపించింది. ఛ, అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్నప్పుడే ఇలా జరగాలా అనుకుంటూ కాలాన్ని సమయాన్ని తిట్టుకుంటూ ఉన్నారు. అయితే ఆ కార్ని ఆమె స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. కనీసం డ్రైవర్ ఉంటే అతనే ఏదో ఒకటి చేసేవాడు. కానీ ఆమె ఒక్కరితే కావడంతో కొంచెం టెన్షన్ పడ్డారు. అయితే పంక్చర్ షాప్ కోసం చుట్టూ చూశారు. కొంచెం దూరంలోనే ఆ షాప్ కూడా ఉండడంతో హమ్మయ్య, కొంతలో కొంత మేలు అనుకుంటూ దేవుడికి thanks చెప్పుకుని ఆ షాప్కి ఆ పంక్చర్ వేసే అతనితో తన ప్రాబ్లం చెప్పింది. నేను హడావిడిగా పెళ్లికి వెళ్ళాలి, దయచేసి నా కారును త్వరగా సరిచేసి టైరు పంక్చర్ చేయండి అని అడిగింది. ఈ సమయంలో ఒక ముసలాయన, మేడం 5 నిమిషాలు కూర్చోండి, మా దగ్గర చేసే అతను ఇంకా రాలేదు, కాసేపట్లో వస్తాడు అని చెప్పాడు. ఇంతలో 5 నిమిషాలు కూర్చున్న తర్వాత మాస్క్ ధరించిన పంక్చర్ వేసే వర్కర్ అక్కడికొచ్చాడు. అతను కలెక్టర్ కారు టైరును తీసి పంక్చర్ చేయడం ప్రారంభించాడు. అయితే ఆ కలెక్టర్ ఆ వ్యక్తి వైపే చూస్తూ ఉంది. అతన్ని ఎక్కడో చూసినట్టుగా ఆమె కనిపించింది. ఆమెలో ఒక వింత అనుభూతి కలిగింది. మీరు మాస్క్ ఎందుకు ధరించారు అని ఆ వర్కర్ని అడిగారు. అప్పుడతను, నాకు జలుబు చేసింది, అలాగే నాకు డస్ట్ ఎలర్జీ ఉంది అని చెప్పాడు. అందుకే మాస్క్ వేసుకున్నా అన్నాడు. అప్పుడు ఆమెకు కొంచెం అనుమానం వచ్చింది. మీరు మాస్క్ తీసేస్తే ఒకసారి చూడాలి అంది. కానీ ఆ వర్కర్ మాత్రం ఆ మాస్క్ తీయనని చెప్పేశాడు. దాంతో కలెక్టర్కి కోపం వచ్చింది. ఆ కోపంతోనే, మీరు మాస్క్ తీసేస్తున్నారా లేదా అని గట్టిగా అడిగేసరికి ఆ వ్యక్తి బలవంతంగా మాస్క్ తీశాడు. మాస్క్ తీయగానే అతన్ని చూసిన కలెక్టర్ ఒక్కసారిగా షాక్ అయింది. అతను మరెవరో కాదు, చనిపోయిన తన భర్త కావడంతో ఆమె అవాక్కయ్యారు. 15 ఏళ్ల క్రితం ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. మరి ఎలా బతికాడు? ఈ సందేహం, ఎలా తన భర్తను సజీవంగా ఉన్నాడు అన్న అనుమానం. దాంతో ఆమె అదే విషయాన్ని తన భర్తను ప్రశ్నించారు. మీరు ఎలా బతికి ఉన్నారు, అదెలా జరిగింది అని అడిగింది. అప్పుడు ఆ పంక్చర్ వర్కర్ మౌనంగా ఉండి తల దించుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. ఎందుకు ఏడుస్తున్నావు అన్నారు కలెక్టర్.
నువ్వు ఎలా బతికి ఉన్నావు? ఇన్నేళ్లుగా నాకు ఎందుకు దూరంగా ఉన్నావో చెప్పు అందామె. కాని అతను మాత్రం ఏమీ మాట్లాడకుండా పూర్తిగా మౌనంగా ఉన్నాడు. కాని కలెక్టర్ మాత్రం ఊరుకోకుండా అతన్ని బలవంతంగా అడిగినా కూడా అతనేమీ చెప్పడానికి కూడా ఇష్టపడలేదు. ఆ తర్వాత నెమ్మదిగా అతను ఆమెకు చెప్పిన నిజం విన్న తర్వాత ఆమె కన్నీటి పర్యంతమైంది. ఈ సంఘటన గురించి మరింత తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళాలి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇది హృదయాన్ని కదిలించే సంఘటన కాబట్టి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. 18 ఏళ్ల క్రితం మధ్యప్రదేశ్లోని భోపాల్ నగరంలో దీపికా రాఠీ అనే అమ్మాయి కాలేజీలో చదువుతున్న సమయంలో ఈ ఘటన జరిగింది. దీపిక ఓ ప్రభుత్వ కళాశాలలో చదువుతోంది. అప్పటికి ఆమె తల్లిదండ్రుల పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. దీపిక తల్లిదండ్రులు తమ ఒక్కగానొక్క కుమార్తెను చదివించడానికి కూలి పని చేసేవారు. కానీ దీపిక కల కలెక్టర్ కానీ పోలీస్ అధికారి కానీ కావాలనేది. కానీ ఈ కలను నెరవేర్చడానికి బోలెడు డబ్బులు అవసరమవుతాయి. కాబట్టి ఆమె కల నెరవేరడం దాదాపు అసాధ్యం. దాంతో దీపిక తన కలను వదులుకోవాల్సొచ్చింది. ఎందుకంటే తనను చదివించే స్తోమత తల్లిదండ్రుల దగ్గర లేదు కాబట్టి. పేదవాళ్లు చదువును ఆపేయడం తప్ప ఇంకేం చెయ్యగలుగుతారు? అందులోనూ వాళ్ళుండేది అద్దె ఇంట్లో. అయితే వాళ్ళు కూలీగా పనిచేస్తూ కొంత డబ్బును పొదుపు చేసి దీపిక చదువుకు ఉపయోగించేవారు. ఇంతలో దీపికకు ఒక మంచి సంబంధం వచ్చింది. దీపిక పేరెంట్స్కి ఆ సంబంధం బాగా నచ్చింది. కానీ దీపిక మాత్రం పెళ్లి గిళ్ళి లేకుండా ఎప్పటికీ తన తల్లిదండ్రులతో ఉండాలని, వారికి సహాయం చేయాలని అనుకుంది. కానీ దీపిక తల్లిదండ్రులు మాత్రం, మేమిప్పుడు ముసలివాళ్లమైపోయాం, మేం చనిపోయేలోపు ఒకే ఒక్క కల ఉంది, నీకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపాలి అన్నారు. అయితే దీపికకు వచ్చిన సంబంధం చూస్తే దీపిక అత్తమామలు అంత ధనవంతులు కాదు, మధ్యతరగతి కుటుంబం వాళ్లది. దీపిక తన కాబోయే భర్తను కలిసినప్పుడు, పెళ్లి తర్వాత నేను నా తల్లిదండ్రులను చూసుకుంటాను, నా చదువు కొనసాగిస్తాను అని షరతు పెట్టింది. దానికి ఓకే అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. ఇక ఆ పెళ్లి కొడుకు పేరు శుభం. ఇవన్నీ పెళ్లి తర్వాత కదా, తర్వాత చూసుకోవచ్చులే అనుకుని దీపిక కండిషన్స్కి ఓకే చెప్పేశాడు. పెళ్లి ముందు ఇద్దరూ చెట్టాపట్టాలేసుకుని తిరిగేవారు. క్రమక్రమంగా ఇద్దరూ స్నేహితులుగా మారి పెళ్లి తర్వాత ఇద్దరూ గాఢమైన ప్రేమలో పడ్డారు. ఇద్దరూ ఒకరికొకరు ప్రాణం ఇచ్చేసుకునేంత దగ్గరయ్యారు. ఒకరోజు శుభం భార్యతో మాట్లాడాడు. మీకు కలెక్టర్ కావడమే మీ కలైనప్పుడు ఎందుకు ఇంతకాలం దాన్ని నెరవేర్చుకోలేదు అని. ఎందుకంటే నా ఈ కలను నెరవేర్చడానికి 4 నుంచి 5 లక్షల రూపాయలు అవసరమవుతాయి. నేను ఇంటిని వదిలి ఢిల్లీకి వెళ్లాల్సి ఉంటుందని దీపిక అంది. శుభం అప్పుడు, ఎందుకలా కంగారు పడుతున్నావు? నేను నీకు డబ్బు సర్దుబాటు చేస్తాను అన్నాడు. కాని తన అత్తమామలకు అంత ఆర్థిక స్తోమత లేదని దీపికకు తెలుసు.
కానీ శుభం ఆమెకు మాటిచ్చాడు. నువ్వు అధికారివి అవుతావు, నేను నీతోనే ఉన్నాను అని చెప్పాడు. ఎందుకంటే శుభం పెద్దగా చదువుకోలేదు, 5వ తరగతి వరకు మాత్రమే చదివాడు. అయినా భార్య కలను నెరవేర్చాలని అనుకున్నాడు. శుభం ఓ ఫ్యాక్టరీలో కూలీగా పనిచేసేవాడు. నెలకు 10,000 నుంచి 12,000 వరకు సంపాదించేవాడు. కొన్ని రోజుల తర్వాత శుభం దీపికకు 5 లక్షలిచ్చాడు. దాంతో ఆమె ఈ డబ్బు మీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగింది. అప్పుడు శుభం, అది మీకు అనవసరం, ఇక ఇప్పుడు మీరు చదువు మీద దృష్టి పెట్టి ఢిల్లీ వెళ్ళి అక్కడి నుండి కలెక్టర్ అయ్యి తిరిగి వస్తారని అనుకుంటున్నాను, ఏమంటారు అన్నాడు. ఆ మాటతో దీపిక భర్తను ఏమీ అనలేకపోయింది. పాపం ఇంకా రెట్టించి ఏమీ అడగలేకపోయింది. ఆమె ఢిల్లీ వెళ్ళి అక్కడే శ్రద్ధగా చదువుకుంది. యూపీఎస్సీ పరీక్షల్లో ఒకదాని తర్వాత మరొకటి ఉత్తీర్ణత సాధించి ఆపై ఇంటర్వ్యూలు కూడా ఇచ్చింది. అందులో ఉత్తమ మార్కులతో పాటు మంచి ర్యాంకు కూడా సాధించి కలెక్టర్ అయింది. దాదాపు 5 ఏళ్లు కష్టపడి దీపిక ఈరోజు పెద్ద అధికారిగా మారిందన్న విషయం శుభంకు తెలిసింది. దాంతో అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాదాపు 2 నెలల తర్వాత దీపికకు మొదటి పోస్టింగ్ వచ్చింది. అక్కడ ఆమెకు చాలా మంచి పెద్ద బంగ్లా లభించింది. మంచి పెద్ద కారు కూడా గవర్నమెంట్ ఇచ్చింది. దీపిక ఇప్పుడు మంచి జాబ్తో హ్యాపీగా జీవిస్తోంది. పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఆమెతో టచ్లోకి రావడం మొదలుపెట్టారు. తన భార్య పురోగతిని చూసి శుభం చాలా సంతోషించాడు. శుభం అత్తమామలు, తల్లిదండ్రులు అందరూ దీపికతో కలిసి జీవిస్తున్నారు. కానీ శుభం అంతగా చదువుకోలేదు. అతని వద్ద అంత డబ్బు లేదు. శుభం తన ఇంటిని అమ్మడం ద్వారా వచ్చిన డబ్బును తన భార్య చదువుకు ఖర్చు చేశాడు. ఆ 5 లక్షల వెనక కథ దీపికకు తెలియదు. శుభం పేదవాడైనప్పటికీ పెద్దగా చదువుకోకపోయినా ఎంతో గౌరవంగా చూసేవాడు. ఆమెను ప్రేమించేవాడు. ఒకరోజు దీపిక తన స్టాఫ్, తన కాలేజీ ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకుంటోంది. శుభం కూడా దీపికతో కలిసి ఉన్నాడు. ఆ తర్వాత అతని ఫ్రెండ్స్ వచ్చి, శుభం, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నువ్వు చాలా పేదవాడివైనా కానీ నీ భార్య నీ జీవితాన్ని మార్చేసింది అంటూ చెప్పారు. నీ భార్య నీ జీవితాన్ని మార్చేసింది అంటూ చెప్పారు. నీ భార్య కలెక్టర్ అయింది కానీ మీరు నిరక్షరాస్యులుగానే ఉండిపోయారు అన్నారు. అదే సమయంలో దీపిక స్నేహితుల్లో కొందరు, నువ్వు కలెక్టర్వి, నీ భర్త చదువులేనివాడు కదా, నీకు అవమానంగా అనిపించడం లేదా అనేసరికి, మీకు బాధగా అనిపించి ఉంటుంది, కానీ ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అది నా భర్త వల్లనే అని అందరి ముందు చెప్పింది. నా భర్త నన్ను కలెక్టర్ అయ్యేలా చేశారు, ఆయన లేకపోతే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చేదాన్ని కాదు అని చెప్పింది. కానీ శుభం ఈ విషయాలన్నీ వింటున్నాడు. చాలా అవమానంగా ఫీలయ్యాడు. శుభం చాలా లోతుగా ఆలోచించడం మొదలుపెట్టాడు.
శుభం చాలా అమాయకుడు. చిన్న విషయం కూడా అతని హృదయాన్ని గాయపరుస్తుంది. ఆ పార్టీలో చాలామంది ఇలాంటి మాటలు మాట్లాడారు. దానివల్ల ఆయన హృదయం చాలా గాయపడింది. మరుసటి రోజు శుభం దీపికతో, మనం ఎక్కడికైనా వెళ్ళి ఎందుకు రాకూడదు అని చెప్పాడు. పెళ్ళైన తర్వాత ఢిల్లీ వెళ్ళి 5 ఏళ్ల తర్వాత జాబ్ తెచ్చుకుని వచ్చింది. ఇద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్లేంత సమయం దొరకలేదు. అలా ఆ ఇద్దరూ ఉత్తరాఖండ్ వెళ్లారు. ఉత్తరాఖండ్లో ఆయన పలు ప్రాంతాల్లో పర్యటించారు. చార్ధామ్ యాత్రలు కూడా చేపట్టి చివరకు రిషికేశ్ చేరుకున్నారు. రాత్రి దీపిక శుభం కలిసి నిద్రిస్తున్న సమయంలో శుభం దీపికతో చాలా విషయాలు చెప్పి I love you very much అని దీపికకు చెప్పాడు. కానీ దీపిక మాత్రం ఇలాంటి మాటలు ఎందుకు చెబుతున్నావు అని అడగడం మొదలుపెట్టింది. ఈరోజు మీరు చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు, మీకేమైంది అంది. కానీ శుభం ఏమీ మాట్లాడలేదు. రేపుదయాన్నే నిద్రలేచి స్విమ్మింగ్కు వెళదాం అన్నాడు. కానీ దీపిక, నీకు ఈత రాదు కదా అంది. అయితే శుభం మాత్రం అన్ని ఏర్పాట్లు చేసేశాను, భయమేమీ లేదు అని చెప్పాడు. తప్పకుండా రివర్ రాఫ్టింగ్కు వెళదాం అని, అది నా పెద్ద కోరిక అనేసరికి దీపికకు ఇష్టం లేకపోయినా శుభం కోరికను అంగీకరించాల్సి వచ్చింది. దీపిక స్విమ్మింగ్ తెలిసిన ఆఫీసర్, కానీ శుభంకు స్విమ్మింగ్ రాదు. అది జూన్ నెల. గంగానది ఉప్పొంగి ప్రవహిస్తోంది. మరుసటి రోజు ఉదయం రిషికేశ్లో రివర్ రాఫ్టింగ్ చెయ్యడానికి వచ్చినప్పుడు దీపిక శుభంతో, మీరు చాలా గట్టిగా పట్టుకోండి, ఆపై వారు రివర్ రాఫ్టింగ్ చేస్తారు అని చెప్పింది. వారు చాలా సరదాగా ఉన్నారు. మొదట్లో చాలా సరదాగా సాగిన గంగానది సుడిగాలికి చేరుకోగానే అప్పుడు వారి పడవ బోల్తా పడడంతో పడవలో కూర్చున్న వారంతా నదిలోకి వెళ్ళిపోయారు. కాకపోతే అందరూ లైఫ్ జాకెట్లు ధరించడంతో ఎవ్వరూ మునిగిపోలేదు. కానీ అదే సమయంలో శుభం లైఫ్ జాకెట్ తెరిచి గంగానదిలోకి దూకేశాడు. దీపిక తిరిగి తన పడవలోకి ఈదుకుంటూ వెళ్ళింది. కానీ తన భర్త శుభం గంగానదిలో లైఫ్ జాకెట్ తీసేసరికి అలా కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. గంగానది ఉప్పొంగి ప్రవహిస్తూ శుభంను ఈడ్చుకుపోతోంది. ఎదురుగా వచ్చిన సుడిగుండంలోకి వెళ్ళిపోయాడు శుభం. ఆ తర్వాత భద్రతా సిబ్బంది అతని కోసం గాలించారు. కానీ శుభం ఎక్కడా కనిపించలేదు. ఈ టోర్నడోలో శుభం చిక్కుకున్నాడని అందరూ అంటున్నారు. ఆ టోర్నడో నుంచి ఎవరూ ప్రాణాలతో తిరిగి రాలేదు. అప్పటికే శుభం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయి ఉంటాడు అనుకున్నారు. దీపిక కాళ్ళు చేతులు చల్లబడడం మొదలయ్యాయి. అసలక్కడ ఏం జరిగిందో కూడా ఆమెకు అర్థం కావడం లేదు. కానీ దీపిక మాత్రం వదల్లేదు. తన అధికారాన్ని ఉపయోగించి పలువురు ఉన్నతాధికారులతో మాట్లాడారు. ఆ తర్వాత గంటల తరబడి సహాయక చర్యలు చేపట్టిన ఆ సమయంలో గంగానది ప్రవాహం కూడా చాలా ప్రమాదకరంగా ఉండడంతో శుభం ఆచూకీ లభించలేదు.
గంగానది ఉప్పొంగి ప్రవహిస్తోంది. అందరూ దీపికకు చెబుతున్నారు, మీ భర్తను ఇక మరచిపోండి, ఎందుకంటే మీరు ఇకపై అతన్ని కనుగొనలేరు అని చెప్పారు. గంగమ్మ కోరుకుంటే తిరిగి వస్తాడు, లేదంటే తిరిగి రారు అని చెప్పారు. భర్త లేకపోవడంతో దీపిక పూర్తిగా కుంగిపోయింది. తనను కలెక్టర్ని చేసిన భర్త ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయాడు అనే బాధను జీర్ణించుకోలేకపోతోంది. కాలం నెమ్మదిగా గడిచింది. నెలలు గడుస్తున్నా శుభం ఆచూకీ లభించలేదు. సంవత్సరాలు గడిచాయి, కాని శుభం జాడ కనిపించలేదు. దీపిక ఒంటరిగా మిగిలిపోయింది. దీపిక బంధువులు, దీపిక తల్లిదండ్రులు ఇప్పుడు మరో పెళ్లి చేసుకోవాలని చెప్తూనే ఉన్నారు దీపికకు. మీరు మీ జీవితాన్ని ఎంతకాలం ఒంటరిగా గడుపుతారని అడుగుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడేం జరిగినా శుభం తప్ప మరెవరి గురించి ఆలోచించనని, ఎందుకంటే శుభం నా కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు, నన్ను చదివించాడు, నన్ను కలెక్టర్ని చేశాడు అని చెప్తూనే ఉంది. అతను నన్ను చాలా ప్రేమించాడు, నేను కూడా అతన్ని ప్రేమిస్తున్నాను, ఆయనను తప్ప ఇంకెవరినీ నేను ఊహించుకోలేను అని చెప్పింది. దీపిక ఎప్పుడూ తన ఆఫీసులో తన భర్త ఫోటో పెట్టుకునేది. దీపిక తన భర్తను మరచిపోలేకపోయింది. ఏళ్లు గడుస్తున్నా దీపిక తన భర్తను మరచిపోలేకపోయింది. ఈ సమయంలో దాదాపు 15 ఏళ్ల తర్వాత దీపికను పశ్చిమ బెంగాల్లోని కోల్కతా నగరానికి బదిలీ చేశారు. అక్కడ పరిస్థితులు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. అక్కడంతా భిన్నంగా ఉంది. దీపికను అక్కడ కలెక్టర్గా నియమించారు. అక్కడ తన నియామకానికి సర్దుబాటు చేసుకోవడానికి దీపికకు 15 నుంచి 20 రోజులు పట్టింది. నెమ్మదిగా దీపిక జాబ్లో సెటిల్ కావడం మొదలుపెట్టింది. దీపిక బంధువు కూడా కోల్కతాలో ఉండేవాడు. ఒకరోజు దీపికను కలిసేందుకు ఆమె బంధువులొచ్చారు. తమ ఇంట్లో శుభకార్యం ఉందని రమ్మని పిలిచారు. అవును, నేను తప్పకుండా వస్తాను, నేను ఖచ్చితంగా మీకోసం ఆ శుభకార్యానికి వస్తాను అని దీపిక చెప్పింది. ఆ తరువాత శుభకార్యంలో జాయిన్ అయ్యే సమయం వచ్చినప్పుడు మాత్రం దీపికకు ఆ రోజు చేయాల్సిన పని చాలా ఉండడంతో ఆమె కొంచెం టెన్షన్ పడిపోయింది. ఆమె తన పని మొత్తాన్ని పూర్తి చేసేటప్పటికీ దాదాపు సాయంత్రమైంది. అతని డ్రైవర్ కూడా అదే రోజు సెలవులో ఉన్నాడు. ఎందుకంటే అతను చాలా అనారోగ్యంతో ఉండడంతో దీపిక సొంతంగా కారు నడుపుకుని ఎలాగోలా ఇంటికి చేరుకుని దుస్తులు ధరించి కార్యక్రమానికి వెళ్లడం ప్రారంభించింది. కానీ అప్పుడే కారు వెనక టైరు ఊగడం మొదలైంది. కిందికి దిగి చూసేసరికి కారు వెనక టైరు పంక్చర్ అయింది. చుట్టుపక్కల చూడగా అక్కడ పంక్చర్ షాపు కనిపించింది. ఆ పంక్చర్ షాపులో ఒక ముసలాయన కూర్చున్నాడు. 5 నిమిషాలు కూర్చోండి అని చెప్పాడు. కానీ కలెక్టర్ మాత్రం నాకు ఆలస్యమవుతోంది అని చెబుతూ వెంటనే పంక్చర్ వేసే వ్యక్తికి ఫోన్ చెయ్యండి అని చెప్పేసరికి నోటికి మాస్క్ వేసుకున్న వ్యక్తి రానే వచ్చాడు. అతను కలెక్టర్ని చూసేసరికి ముఖం కనపడకుండా మాస్క్ వేసుకున్నాడు.
కలెక్టర్ అతన్ని చూసేసరికి తెలిసిన వ్యక్తిలా అనిపించింది. దాంతో కలెక్టర్, మీరెవరు? మాస్క్ ఎందుకు తీయడం లేదు అని అడిగింది. ఆ పంక్చర్ వేసే అతను సమాధానం చెప్పలేదు. కలెక్టర్ గట్టిగా అడిగింది. దాంతో అతను తప్పక మాస్క్ తీసేయాల్సొచ్చింది. మాస్క్ విప్పగానే ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరో కాదు, తన భర్త అన్న విషయం అర్థమైంది. దాంతో కలెక్టర్ ఒక్కసారిగా షాక్ అయింది. అదెలా సాధ్యం? మీరు బతికే ఉన్నారా? మరి ఇన్నేళ్లు ఏమైపోయారు? మీరు చనిపోయారని అనుకున్నాను అని చెప్పింది. ఆమె అంత మాట్లాడుతున్నా శుభం వెనక్కి తగ్గలేదు. కాని ఆమె గట్టిగా అడగడంతో శుభం నోరు విప్పక తప్పలేదు. అవును, నేను బ్రతికే ఉన్నాను అన్నాడు. నన్ను వదిలేసి ఇంత దూరం ఎలా వచ్చావు? ఇక్కడికెలా వచ్చావు అని అడిగిందామె. దాంతో శుభం నోరు తెరిచి, దురదృష్టవశాత్తు నేను ఈరోజు జీవించి ఉన్నాను. నేను చనిపోవాల్సిన వాడిని. కాని నేను ఆ రోజు అనుకోకుండా బతికి బయటపడ్డాను. నేను గంగానదిలో చాలా దూరం కొట్టుకుపోయాను అని శుభం చెప్పాడు. నాకు స్పృహ కూడా లేదు. నేను స్పృహలోకి వచ్చేసరికి ఈ అంకులు ఒడిలో ఉన్నాను. వారే నన్ను కాపాడి కోల్కతాకు తీసుకొచ్చారు. ఎవరికీ చెప్పొద్దని చెప్పడంతో వారితోనే ఉండిపోయాను. అతని పంక్చర్ తయారీ దుకాణంలో పనిచేయడం ప్రారంభించాను. నేనతనితో అతని కొడుకుగా జీవించడం ప్రారంభించాను. ఈ మాటలు విన్న కలెక్టర్, మీరు బతికి బయటపడినప్పుడు తిరిగి నా దగ్గరకు ఎందుకు రాలేదు? నన్నెందుకు వదిలేశావు? నువ్వు నన్ను ప్రేమించలేదా? అలా ఎందుకు నటించావో చెప్పు అని గట్టిగా అడిగింది. అప్పుడు శుభం, నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. ఒక చదువురాని భర్త ఉంటే మీ గౌరవం తగ్గుతుంది. దాంతో మీరు నా వల్ల అవమానాలు భరించాల్సి వస్తోంది. అందుకే నీకు దూరమయ్యాను. మీరు కూడా నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారని నాకు తెలుసు. కానీ నేను మీకు దూరంగా ఉండవలసి వచ్చింది. ఎందుకంటే నేను చదువులేనివాడిని, పేదవాడిని. కాబట్టి నేను మీకు దూరంగా ఉన్నాను. నేను చనిపోయినట్టు నటించాను. అందుకే మీ దగ్గరకు రాలేదు అని చెప్పాడు. మీకెవరు చెప్పారు మీ వల్ల నేను అవమానాల పాలవుతున్నాను అని? కలెక్టర్ తన భర్తనడిగింది. ఆ రోజు పార్టీలో చాలామంది ఇలాంటి మాటలు మీ దగ్గర నా దగ్గర అంటూనే ఉన్నారు. చాలామంది ప్రతిరోజు ఇలాంటి మాటలు మాట్లాడేవారని శుభం చిన్నపిల్లాడిలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను మీ గురించి ఏమీ అలా అనుకోలేదు. నేననుకుంటే మీరు బాధపడాలి, కానీ ఎవరో ఏదో అనుకుంటే మీకెందుకు అని అడిగిందామె. కానీ ప్రజలు మీ గురించి ఏం చెప్పినా నేను పట్టించుకోను అని కలెక్టర్ చెప్పింది. ఈరోజు నేను కలెక్టర్ అన్న విషయం ఇంతమందికి తెలిసిందే మీ వలన. మీరు కష్టపడి ఒక మార్గం ఆలోచించి నాకు డబ్బు ఇవ్వకపోతే నేను చదువుకోలేకపోయేదాన్ని.
కలెక్టర్ని కాలేకపోయేదాన్ని. ఆ విషయాలన్నీ నాకు తెలుసు. నా కోసం, నా చదువు కోసం మీరు ఇల్లు అమ్మారు అన్న విషయం తెలిసాక మీ మీద నాకున్న ప్రేమ ఇంకా పెరిగిపోయింది. ఈరోజు మీరు లేకపోతే నేను ఈ స్థితిలో ఉండేదాన్ని కాదు కదా. వాళ్ళంతా అనుకుంటున్నట్టే నేను కూడా అలా ఎలా అనుకుంటున్నానని మీరెలా అనుకున్నారు అని అడిగింది. నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను. మీరు లేకుండా నా 15 సంవత్సరాలు ఎలా గడిపానో నాకే తెలియదు. నేను చాలా కాలం క్రితం ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నాను. కానీ మీరు తిరిగొస్తారని అనుకుంటూ బ్రతుకుతున్నా. నేను ఎల్లప్పుడూ మీకోసం వేచి చూస్తూనే ఉన్నాను. నా కోసం నిన్ను బ్రతికించి ఆ దేవుడే నువ్వు ఇప్పుడు నాతో వస్తే చాలు, ఇక నుంచి ఇలా ఆలోచించవద్దు అని కలెక్టర్ బాధగా ప్రేమగా చెప్పింది. అప్పుడు శుభం, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుని ఉంటావని అనుకున్నాను. లేదు, నేను పెళ్లి చేసుకోలేదు. ఎంతోమంది చెప్పారు. కానీ నిన్ను తప్ప ఇంకెవరినీ నా జీవితంలోకి ఆహ్వానించలేను. నేను ఎప్పటికీ ఒంటరిగా ఉంటాను, కానీ నేను ఎవరి మాట వినను అని చెప్పేశాను అంది. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను. అలాంటి మీరే వెళ్ళిపోయిన తర్వాత నేను ఎవరి గురించి ఆలోచించాలి అని చెప్పింది. అది విన్న శుభంకి కూడా కన్నీళ్లొచ్చాయి. 15 ఏళ్ల తర్వాత ఈ జంట మళ్లీ ఒకటయ్యారు. దీని తరువాత శుభం మళ్లీ కలెక్టర్తో కలిసి జీవించడం ప్రారంభించాడు. సుమారు ఒక సంవత్సరం తరువాత కలెక్టర్కి ఒక అందమైన కొడుకు పుట్టాడు. దాంతో వారి జీవితం చాలా సంతోషంగా మారిపోయింది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక భార్య దాదాపు 15 సంవత్సరాల తర్వాత చనిపోయిన తన భర్తను మళ్లీ కలుసుకోగలిగింది. ఈ యథార్థ గాథ నుండి మీరేం నేర్చుకున్నారు? కమెంట్స్లో ఈ సంఘటన మీకు ఎలా అనిపించిందో దయచేసి చెప్పండి. మీకు వీడియో నచ్చితే గనక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.